జై శ్రీరామ్. Ex pastor C H Anand మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. పాస్టర్లు మీకు సువార్తలు ప్రకటించడమే, ఫస్ట్ మీకు సువార్త మాత్రమే ప్రకటిస్తారు. యేసుని నమ్ముకుంటే పరలోకం, నమ్ముకోకపోతే నరకమని ప్రకటిస్తారు. హిందువుల్ని క్రైస్తవులుగా మార్చేంతవరకే, క్రైస్తవులుగా మారాక వాళ్ళని చర్చిలోకి తీసుకెళ్ళాక వాళ్ళ దగ్గర దశమ భాగాల కానుకలు ఎంత దర్జాగా అడుక్కుంటారో ఒక్కసారి వీడియో చూడండి.
దశమభాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమభాగాలు తీసి చావండి. తీయకుండా ఉంటే పోవు అప్పులు. అప్పులు ఉన్నది దేవా ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు. దశమాగం తీనోడికి అప్పులు బావు. కూర్చుని ఏడ్చుకుని ఏడ్చుకోమని అది ఎవరైనా సరే. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు పెద్ద వాటిలో నమ్మకంగా ఉంటాడు. చాలాసార్లు ఆ కొంచెం దగ్గర ఇదిగుండి తర్వాత నెత్తిని కొట్టేసుకుని ఏడిస్తే ఎవరేం చేయలేరు. చాలా మంది దశమ
జై శ్రీరామ్. చూశారు కదా, ఫస్ట్ సువార్త ప్రకటించేంతవరకే వాళ్ళు ఫస్ట్ గ్రామాల్లోకి వచ్చి సువార్త ప్రకటించేంతవరకే వాళ్ళ విశ్వరూపం. తర్వాత చర్చిలోని అసలు అసలు విశ్వరూపం చూపిస్తారు వీళ్ళు. అక్కడ చాలా కఠినంగా దర్జాగా కుర్చీల్లో కూర్చోబెట్టి గద్దిస్తూ దశమ భాగాలు వసూలు చేస్తారు. లేకుంటే నువ్వు దశమ భాగం ఇవ్వకపోతే నువ్వు నశించిపోతావు, నాశనం అయిపోతావు, చెడిపోతావు అంటారు. ఇంతకు దశమ భాగం ఎవరికి ఇవ్వాలి? యేసుకి ఇవ్వాలా, యెహోవాకి ఇవ్వాలా, పాస్టర్లకి ఇవ్వాలా? దశమ భాగం అనేది యేసు యేసు లేడు, యెహోవా లేడు అన్నట్టు వాళ్ళు ఎప్పుడు రావాలి, ఎప్పుడు తీసుకోవాలి? అసలు వాళ్ళకి డబ్బుతో ఏం పని? డబ్బు ఎవరికి కావాలి? పాస్టర్కి, పాస్టర్ అమ్మకి, వాళ్ళ ఎదుగుదలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ గుద్ద మీద గుడ్లకి, వాళ్ళు తినడానికి, కార్లలో తిరగడానికి, షికార్లు చేయడానికి వాళ్ళకి కావాలి డబ్బు. కనుక ఇది ఎంత వ్యాపారం, ఇది వ్యాపారం. ఇది ఎక్కడ కూడా బైబిల్లో ఇలా చెప్పలేదు. ఇలాంటి తప్పుడు బోధలు బోధించి క్రైస్తవులను భ్రష్టు పెట్టించే అబద్ధ బోధకులు. ఇది నమ్మి ఎందుకు చెడిపోతారు? జై శ్రీరామ్. తప్పకుండా ఆలోచించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి వీడియోతో కలుద్దాం. Thank you. Support చేయండి.